దేశంలో రోజు రోజుకు కరోనా కేసులు పెరిగిపోతున్నాయి. పది రోజుల కిందట రోజుకు పది ఇరవై లోపు నమోదైన కేసులు తాజాగా వందల్లోకి చేరుతున్నాయి. బాధితుల సంఖ్య వందల్లో ఉండగా నేడు అదిలో వేలల్లోకి చేరింది. మొన్న మూడు వందల యాభై, నిన్న ఆరు వందల అరవై. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నమోదైన కొత్త కేసుల సంఖ్య చూసుకుంటే శనివారానికి ఏడు వందల యాభై రెండుకు చేరింది. దేశంలో మొత్తం యాక్టివ్ కేసుల సంఖ్య మూడు వేల నాలుగు వందల ఇరవై కాగా ఇందులో ఎక్కువ శాతం కేరళలోనే నమోదయ్యాయని కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. అయితే ముందస్తు జాగ్రత్త చర్యగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలను, కేంద్రపాలిత ప్రాంతాలను ఇప్పటికే అలర్ట్ చేసింది ప్రభుత్వాలు. వైరస్తో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నలుగురు చనిపోయినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ అధికారులు ప్రకటించారు. జేఎన్ వన్ సబ్ వేరియంట్ కేసులు బయటపడ్డ కేరళలోనే వైరస్ బాధితుల సంఖ్య ఎక్కువగా నమోదవుతుందని వెల్లడించారు. నిన్న బయటపడ్డ కొత్త కేసులు మొత్తం ఏడు వందల యాభై రెండు కాగా అందులో ఐదు వందల అరవై ఐదు కరోనా బాధితులు కేరళ ఉన్నారని వివరించారు. యాక్టివ్ కేసులు కూడా కేరళలో అత్యధికమని వెల్లడించారు. వైరస్ బాధితులలో రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మంది కేరళలోనే ఉన్నట్లు తెలిపారు. గోవాలోనూ జేఎన్ వన్ సబ్ వేరియంట్ కేసులు విపరీతంగా నమోదవుతున్నాయని సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి, కరోనా వేరియంట్ విస్తరిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వాలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాయి?
భవానీ, గత వారం రోజులు చూసుకున్నట్లయితే ఇటు దేశవ్యాప్తంగా ఇప్పటికే దాదాపుగా వెయ్యికి చేరువలో కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా చూసినట్లయితే కేరళలోనూ ఎక్కువగా ఈ కేసులు నమోదవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇప్పుడు అడపాదడపా కొన్ని కేసులు మాత్రమే నమోదయ్యాయి. ఇంకా హాస్పిటల్ వైజ్గా చూసినట్లయితే రెండు రోజుల క్రితం ఇక్కడ చెస్ట్ హాస్పిటల్, ఎర్రగడ్డలోని చెస్ట్ హాస్పిటల్ దగ్గర దాదాపుగా అలాంటి సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళ యొక్క శాంపిల్స్ ఒక దాదాపు ఒక యాభై మంది శాంపిల్స్ టెస్ట్ కోసం కూడా పంపించడం జరిగింది. ఇంకా అంతేకాకుండా ఏదైతే లక్డికాపూల్ నీలోఫర్ హాస్పిటల్లో ఈ నెల పన్నెండవ తేదీన ఒక చిన్నారి, నాంపల్లికి చెందినటువంటి ఒక చిన్నారి, ఒక నిమోనియా కొంచెం ఫీవర్ తో బాధపడుతున్నటువంటి చిన్నారి హాస్పిటల్ అడ్మిట్ కావడం జరిగింది. ఇంకా ఎందుకో డాక్టర్స్ కి కొంచెం డౌట్ వచ్చి వాళ్ళకి ఆమెకి టెస్ట్ చేయగా కరోనా పాజిటివ్ అని కూడా తెలియదు. అయితే ఇంకా అప్పటి నుంచి అప్రమత్తమయ్యారు నీలోఫర్ హాస్పిటల్ వైద్యులు. దాదాపు టెన్ డేస్ నుంచి ఆమె హాస్పిటల్లో చికిత్స పొందుతుంది కాబట్టి ఆమెకు ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి డాక్టర్స్ కావచ్చు, ఇంకా వార్డులో ఉన్నటువంటి ఇతర పేషెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా టెస్టులు చేయాలి. ఎందుకంటే ఇది కొంచెం ఏది ఓరియా ఒమిక్రాన్ సబ్ వేరియంట్ ఏదైతే జేఎన్ వన్ కొంచెం దాని యొక్క ప్రభావం తక్కువ ఉన్నప్పటికీ కూడా దాని యొక్క వ్యాప్తి ఎక్కువగా ఉందని చెప్పి ఇప్పటికే డాక్టర్స్ చెప్తున్నారు. మొదట కరోనా కంటే కూడా సెకండ్ వేవ్ లో వచ్చినటువంటి డెల్టా కరోనా చాలా తీవ్రమైందని చెప్పేసి దాని వ్యాప్తి చాలా తక్కువ ఉండేది, కానీ తీవ్రత మాత్రం చాలా ఎక్కువగా ఉండేదని. తర్వాత వచ్చినటువంటి ఒమిక్రాన్ వ్యాప్తి ఎక్కువగా ఉండేది కానీ తీవ్రత తక్కువగా ఉన్నది. సబ్ వేరియంట్ కూడా కూడా థర్డ్ వేవ్ లో వచ్చినటువంటి ఒమిక్రాన్ సబ్ వేరియంటే కాబట్టి దానితో పెద్దగా ప్రభావం ఉండకపోయినప్పటికీ కూడా ఆ వ్యాప్తి అనేది కంపల్సరీ ఎక్కువగా విస్తరిస్తుందని చెప్పేసి ఇప్పటికే డాక్టర్స్ అయితే సూచిస్తున్నారు. కంపల్సరీ ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలని, బయటికి వెళ్ళిన ప్రతి ఒక్కరు మాస్కులు కూడా ధరించి వెళ్ళాలని చెప్పేసి, శానిటైజర్ యూజ్ చేయాలని చెప్పేసి, ఏదైతే కరోనాలో తీసుకున్న జాగ్రత్తలు కంపల్సరీ ఇక్కడ నియమాలు పాటించాల్సిందే అని చెప్పేసి ఇప్పటికే డాక్టర్స్ అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు శీతాకాలం కావడంతో ఎక్కువగా కోల్డ్ కోల్డ్తో ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఇంకా ఇది ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి, ఇంకా ఎక్కడైనా సరే గుంపులుగా కూడా ఉండకూడదు అని చెప్పేసి ఇప్పటికే WHO కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది లావణ్య. ఇంకా ఇప్పుడు ఏవైతే స్వామి శబరిమలకు వెళ్లే వాళ్ళు ఇప్పుడు కేరళలోనే ఎక్కువగా వ్యాప్తి ఉన్నప్పటికీ శబరిమల వెళ్లే వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలని చెప్పేసి, అవసరమైతేనే వెళ్ళాలి, లేకుంటే దాన్ని ఖచ్చితంగా మానేసుకోవాలని చెప్పేసి ఇప్పటికే డాక్టర్స్ సూచిస్తున్నారు. ఇంకా దీని తీవ్రత ఇటు చిన్నపిల్లలోను ఏదైతే ఆ తట్టుకునే శక్తి తక్కువగా ఉంటుందో వాళ్ళకి, ఇటు చిన్నపిల్లలు కావచ్చు, అటు అరవై ఏళ్ళు పైబడిన వారిలో మాత్రం దీని తీవ్రత మాత్రం ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి డాక్టర్స్ చెప్తున్నారు. అంతేకాకుండా దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడేవాళ్ళు, అంటే ఇటు బీపీ షుగర్ తో కావచ్చు, ఏదైతే కిడ్నీ సమస్యతో బాధపడేవారు కావచ్చు, ఇంకా దీర్ఘకాలికంగా ఏవైతే అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి ఇది ఎక్కువగా అటాక్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలని చెప్పేసి ఇప్పటికే డాక్టర్స్ అయితే విన్నవించుకుంటున్నారు.
Right, thank you Bhavitha.